సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో సత్యసాయి ఫర్టిలైజర్ షాపులో ఆకస్మిక తనిఖీ నిర్వహించారు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి నరసింహారావు.
దాంట్లో ఏం చేస్తాం, లాట్ నెంబర్ కూడా రాయించుకోవాలి. జనరల్గా హడావుడిగా తీసుకుపోతాం. మీకు అమ్మిన దానికి ఒక లాట్ నెంబర్ ఉంటుంది. ఆ లాట్ నెంబర్ కూడా రాసుకొని పెట్టుకోవాలి. తర్వాత కొంతమంది, నేను అనేది కాదు, అందరూ సదానందం అంటే అందరూ సదానందం వెనకాల పడుతున్నారు, అట్లా పడకూడదు. సదానందం వెయ్యి, నీకు 10 ప్యాకెట్లు కావాలంటే 3 4 తీసుకో, ఓ 2 3 మిగతా రకాలు మిగతా తీసుకోవాలి. ఒకే సదానందం మీద పోతే ఏమవుతుందంటే వాడు అక్కడోడికి తయారు చేయటం ఒక ఇబ్బంది అయ్యి ఏదేదో విత్తనాలు కలుపుతాడు. అంటే నేను మన జిల్లాలో తెలివిగా రైతులందరూ మంచిగా చేస్తున్నారు. కొన్ని జిల్లాల్లో ఒక రకం అంటే అదే రకం అయిపోతున్నారు. అది మంచి పద్ధతి కాదు. 4 రకాలు వేసుకుని చేస్తే, ఎందుకు 4 రకాలు వేయాలంటే అందులో ఇస్తే బీటీ అంటారే, బీటీ టెక్నాలజీ అది ఒకటే కాబట్టి ఒక కింట అరకింట అటు ఇటు తేడా ఉంటుంది. నువ్వు మంచిగా యాజమాన్యం చేస్తే సరైన సమయంలో ఎరువులేసి పురుగు మందులు కనుక చల్లితే మంచిగా వస్తుంది దిగుబడి. అంతే తప్ప టెక్నాలజీ ఇది కాదు. అంటే అన్ని రకాల్లో కూడా టెక్నాలజీ ఒకటే లేకుండా రైతు సోదరులందరూ కూడా ఇది 4 రకాలను కూడా తీసుకొని వాడాలని నేను కోరుతా ఉన్నాను. ఎక్కడైనా డీలర్లు అధిక ధరలకు అమ్మినా తర్వాత ఒకే రకములో డిమాండ్ని చేసి దానికి ఎక్కువ ధర పలికి మీకు అమ్ముతున్నా అది మా దృష్టికి, వ్యవసాయ అధికారుల దృష్టికి తీసుకున్నట్లయితే వారి మీద చట్టపరమైన చర్య తీసుకొని వారి యొక్క విత్తన లైసెన్స్ను కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుతున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!